హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే బాగున్నానండి. ఈరోజు చక్కగా గోంగూర చట్నీ చేద్దాం అనుకున్నాను అండి. ఈరోజు మా అమ్మగారు మా నాన్నగారు వచ్చారండి. గోంగూర తీసుకొచ్చారండి. చక్కగా దీన్ని శుభ్రంగా ఆరబెట్టేసుకుని ముచ్చుకలు తీసేసానండి. దీన్ని చక్కగా చట్నీ పెడదామని చెప్పి కావాల్సిన ఎండుమిరగాయలు తీసుకున్నానండి. ఇదిగోండి, కాస్తంత వెల్లుగబ్బాలు, కాస్తంత పసుపు, కాస్తంత జీలకర్ర, కాస్తంత ధనియాలు, కాస్తంత గల్లుప్పు. చక్కగా రోడ్డు చట్నీ చేద్దాం. రోలు కూడా రెడీగా కడిగి పెట్టుకున్నానండి. చక్కగా ముందుగా ఫస్ట్ నేను ఆయిల్ వేసి ఎండుమిరపకాయలు ఏం చేస్తానండి. ఇది కూడా కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుని ముందు మిరపకాయలు వేయించుకుంటే, ఎక్కువ నూనె వేస్తానండి అసలు నలగదండి. కొంచెం మిక్సీ పట్టేసుకుందాన్ని మనం రోడ్ చట్నీలా రోట్లో వేసుకుందామండి. ఇంకా
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మూగుడు పెట్టాము, తర్వాత గోంగూర వేయండి.
ఇది కూడా చక్కగా నూనె కాగి ఎండుమిరపకాయలు వేయించేసుకుందామండి. ఫస్ట్గా చక్క కొద్దిగా ఎగరద్దండి, ఎక్కువగా ఎగితే మళ్ళీ నల్లగా అయిపోతాయి కదండి. కొంచెం దోరగా వేయించేసుకుందామండి. ఇంకొకడు ఉన్నాడండి మాకు డ్రైవర్, ఒకడు ఉండవు. తెల్లారు లేస్తే చట్నీ మాట. ఇదిగోండి చక్క మిరపకాయలు ఈ విధంగా ఎగిపోయినాయండి. మరి నల్లగా ఎగిన బాగా కొద్దిగా ఎగితే అట్లా. ఇదిగోండి చక్కగా కొద్ది కొద్దిగా గోంగూర వేసేసుకుందాం. ఆయిల్ కొద్దిగున్నా చాలు, తొందరగా మగ్గిపోద్ది. దీన్ని చక్కగా ఏం చేస్తున్నా కొద్దిగా ఆరిన తర్వాత నూరుకుంటే చట్నీ కమ్మగా ఉంటుందండి. ఎక్కువ రోజులు ఉండాలంటే మనం ఏం చేయాలంటే, నిల్వ ఉండాలంటే నూనె ఎక్కువ పోసుకుని ఎల్లిపాయ జీలకర్రతోనే వదిలించుకోవాలండి. తక్కువ రోజులు ఉండాలి, కమ్మగా ఉండాలంటే ఒక రోజు అయితే ఉల్లిపాయ వేసుకుంటే భలేగా ఉంటుందండి, చాలా బాగుంటుంది ఉల్లిపాయ వేసుకుంటే. పచ్చిల్లిపాయ ముక్కలు తింటా ఉంటే అసలు గోంగూరలో కలిపి అబ్బా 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 ఎట్లా ఉంటుంది అనుకున్నారండి. కాస్త దియ్య మాంసం కూర కూడా పనికిరాదు, అంత బాగుంటుందండి గోంగూర చట్నీ. ఒకటి ఏంటంటే గోంగూర చట్నీ ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరు, అందరూ తింటారు. ఈ మధ్య మా పిల్లలు కూడా మొదలుపెట్టారు, మా తమ్ముడు పిల్లలు, పండమ్మ గోంగూర చట్నీ చేయవే అంటే మా బుజ్జి అయితే కొద్దిగా చేస్తా పిన్ని, రేపు పొద్దున కంటే కాదులే అమ్మ సాయంత్రం చేద్దామని చెప్పి చక్కగా నాకు అవకాశం మంచిగా కలిసిందండి. ఈరోజు వాతావరణం బాగుంది, చల్లగా ఉంది, పొయ్యి మీద చేస్తున్న గోంగూర చట్నీ. ఈ విధంగా మొత్తం కూడా మగ్గిపోవాలండి, మొత్తం అంత కూర అంతా కూడా మగ్గాలండి చక్కగా. ఇది కూడా చక్కగా మగ్గిపోయింది కూర. ఈ వర్షానికి ఎండుమిరగాయలు రోట్లో నలగవండి, కొంచెం మిక్సీ పట్టుకున్నాక రోట్లో కళ్ళ తొక్కేసుకున్నామండి. ఇదిగోండి జారు తీసుకొచ్చా, ఇదిగోండి జారు, ఇందులో ఎండుమిరకాయలు పోసేస్తున్నాను. చూసారా ఎట్ట మెత్తగా అయిపోయినాయి 5 నిమిషాలకి. ఇదిగోండి వెల్లుగప్పాలు.
ఇదిగోండి కల్లుప్పు, ఇదిగోండి పసుపు. ధనియాలు వేయించాలి కానీ వేయించలేదు కానీ ధనియాలు ఆపేద్దామండి. ఇదిగోండి జీలకర్ర. చక్కగా దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకొచ్చిన తర్వాత అప్పుడు రోట్లో చక్కగా చట్నీలు నూరేసుకుందామండి. ఓకే, ఇదిగోండి చక్కగా రోట్లో నూరదాం అనుకున్నాను, కొద్దిగానే అయిందండి. కొంచెం కారపొడి మిక్సీలో పట్టేసి చక్కగా గోంగూర కూడా కొద్దిగా ఒక్క రౌండ్ వేసానండి. వేస్తే మెత్తగా అయిపోయింది. ఇది కూడా తాలింపు పెట్టేస్తున్నాను. ఎండు మిరగాయలు వేసాను 4, అంటే కొంచెం ఘాటుగా ఉందంటే తక్కువ కాయలు వేసానండి. కొద్దిగా కరివేపాకు. ఆయిల్ ఎక్కువ పడుతుందండి గోంగూర చట్నీలు. మనం ఎంత చేసామని అసలు కారపొడి చూడండి తిప్పుతాను ఇప్పుడు. ఇదిగోండి చట్నీ. ఇదిగోండి చక్కగా వేస్తాను కదండి. దీన్ని చక్కగా మొత్తంగా నూనె కలిసేటట్టుగా మంచిగా తిప్పుదామండి ఇలా. కొద్దిగా ఒక్క రవ్వ గోలి అంత చింతపండు కూడా వేసానండి, పుల్ల పుల్లగా ఉంటుందండి. కొద్దిగా ఉప్పు తగ్గింది అనిపించింది, కొద్దిగా సాల్ట్ వేడి వేడి నూనె వేస్తే కర్రీ కలిసిపోద్దండి. జస్ట్ నూనెలో కరిగిపోద్ది కాబట్టి అయినా సరిపోద్దండి. ఇప్పుడు చక్కగా దీన్ని మొత్తం కలిసాక ఒక 5 నిమిషాలు ఆరిన తర్వాత మనం ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని ఒక గిన్నెలో తీసుకొని ఒక ముద్ద అన్నం పెట్టుకొని వేడి వేడి అన్నం పెట్టుకొని తింటే ఉంటుందండి. అబ్బాబ్బాబ్బాబ్బా చెప్పలేమండి, అంతా బాగుంటుందండి, చాలా టేస్ట్ అనిపిస్తుంది. నేను చేసే విధానం ఈ గోంగూర చట్నీ విధానం మీకు నచ్చితే నాకు లైక్ ఇవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.